ఈరోజు తలతిక్కల పని చేశా. కుక్కని చూసి నక్కోత పెట్టుకున్నట్టు అయిపోయింది నా పరిస్థితి. ఈరోజు చాలా రోజుల తర్వాత వర్షం పడుతుందని చాయ్ తాగుదామని అనుకున్నా. మా వాళ్ళకి ఎలాగో ఈవినింగ్ చాయ్ తాగే అలవాటు ఉంది. అయితే నేను ఒక గ్లాస్లో చాయ్ పోసుకొని కూర్చుంటే ఒకటి గుర్తుకొచ్చింది. అయితే మా ఇంట్లో ఇవి దసరాకి చేసిన murukulu అనమాట. లాస్ట్ ఇవే ఉన్నాయి. మా ఇంట్లో మా వాళ్ళు ఇలా murukulu చాయ్ ఉంటే దాంట్లో మిక్స్ చేసుకొని తింటారనమాట. ఈ murukulu చేసినప్పటి నుంచి అనుకుంటున్నా, ఇప్పుడు ఒకసారి ఇలా చాయ్లో వేసుకొని టేస్ట్ చూద్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా. అయితే ఇవి లాస్ట్లో ఉన్నాయి. నా అదృష్టానికో నా దురదృష్టానికో తెలియదు, మా ఇంట్లో వాళ్ళు దీంట్లో ఏమేమో వేసుకొని తింటారు. చపాతీ, రొట్టె, murukulu, పూరీలు అవన్నీ వేసుకొని తింటారనమాట. వాళ్ళు ఈ ప్రయోగాలు చేస్తున్నప్పుడు నేను చాలా దూరంగా ఉంటా. నేను తిననని తెలిసి కూడా నాకు ఆశలు పెడుతుంటారనమాట. అబ్బబ్బబ్బా ఏముంది టేస్ట్, అబ్బబ్బబ్బా ఎలా ఉంది, ఒకసారి ట్రై చేయి చేయి అని. అయితే ఈ రోజు మనం ఒకసారి ట్రై చేస్తే పోలే ఎలా ఉంటుందో టేస్ట్ అని చూసా. వాళ్ళకి టేస్ట్ లేదో నాకు టేస్ట్ లేదో అస్సలు అర్థం కాలే. కొంచెం ఉంటే నా కడుపులో పేగులన్నీ బయటకు వచ్చేవి. జన్మలో మళ్ళీ ఈ ప్రయోగాలు చేయను. నిజంగా కుక్కని చూసి నక్కోత పెట్టుకున్నట్టు అయింది నా పరిస్థితి.